నమస్తే, నేను మీ గోలి మధు. Mangalagiri Timesకి స్వాగతం. కవితా స్రవంతిలో ఈ వారం కవితా శీర్షిక గుండె పగులుతుంది. కవితా శీర్షిక గుండె పగులుతుంది. దేశ నాశనానికి దేశభక్తి కారణమంటే విస్మయం కాక మరేముంది? దేశ నాశనానికి దేశభక్తి కారణమంటే విస్మయం కాక మరేముంది? ప్రజలందరి క్షేమం పాలకులదైనప్పుడు హిందువులే బంధువులంటూ మతోన్మాదాన్ని నూరిపోస్తుంటే గుండె బరువెక్కడంలో ఆశ్చర్యమేముంది? ప్రజలందరి క్షేమం పాలకులదైనప్పుడు హిందువులే బంధువులంటూ మతోన్మాదాన్ని నూరిపోస్తుంటే గుండె బరువెక్కటంలో ఆశ్చర్యమేముంది? హద్దు పద్దు లేని ధరల శరాఘాతానికి హిందూ సామాన్యుడు విలవిలలాడటంలో వింతేముంది? సంక్షోభంలోకి దేశం దిగజారుతున్న పాలన మారనందుకు చోద్యంగా ఉంది. హద్దు పద్దు లేని ధరల శరాఘాతానికి హిందూ సామాన్యుడు విలవిలలాడటంలో వింతేముంది? సంక్షోభంలోకి దేశం దొర్లుతున్న పాలన మారనందుకు చోద్యంగా ఉంది. దోచుకు తిన్నారన్న ఆంగ్లేయులు నెత్తిన నయా పైసా అప్పు పెట్టకనే దేశం దాటిన నేటికి జనం నెత్తిన పేరుకున్న కోటాను కోట్ల అప్పులు చూస్తే ఆందోళన కలుగుతుంది. దోచుకు తిన్నారన్న ఆంగ్లేయులు నెత్తిన నయా పైసా అప్పు పెట్టకనే దేశం దాటినా నేటికి జనం నెత్తిన పేరుకున్న కోటాను కోట్ల అప్పు చూస్తే ఆందోళన కలుగుతుంది. మిలియన్లకు మిలియన్ల శ్రామిక శక్తి సంకనాకిపోయినా చైతన్యరాహిత్యమైన సమాజాన్ని చూస్తే భయమేస్తుంది. మిలియన్లకు మిలియన్ల శ్రామిక శక్తి సంకనాకిపోయినా చైతన్యరాహిత్యమైన సంఘాన్ని చూస్తే భయమేస్తుంది. మతపిచ్చి మానవత్వాన్ని మింగుతూ విద్వేషాలు రగిలిస్తుంటే ఏడుపొచ్చేస్తుంది. మతపిచ్చి మానవత్వాన్ని మింగుతూ విద్వేషాలు రగిలిస్తుంటే ఏడుపొచ్చేస్తుంది. రంజాన్ పర్వదినాన ముస్లిం సోదరుని ఇంట ఇఫ్తార్ విందుకు వెళ్లే హిందూ బంధువులు గుర్తొచ్చి విద్వేషాలు ఎవరు సృష్టిస్తున్నారో ప్రజలకు ఎందుకు తెలియడం లేదో ఆశ్చర్యంగా ఉంది. రంజాన్ పర్వదినాన ముస్లిం సోదరుని ఇంట ఇఫ్తార్ విందుకు వెళ్లే హిందూ బంధువులు గుర్తొచ్చి విద్వేషాలు ఎవరు సృష్టిస్తున్నారో ప్రజలకు ఎందుకు తెలియడం లేదో ఆశ్చర్యంగా ఉంది. అన్నిటినీ మించి అబద్ధాల పునాదులపై నిలబడుతున్న అధికారాన్ని, అంధకారంలోకి దిగజారుతున్న దేశాన్ని, చేవచచ్చిన చైతన్యాన్ని చూస్తుంటే గుండె పగులుతుంది. అన్నిటినీ మించి అబద్ధాల పునాదులపై నిలబడుతున్న అధికారాన్ని, అంధకారంలోకి దిగజారుతున్న దేశాన్ని, చేవచచ్చిన చైతన్యాన్ని చూస్తుంటే గుండె పగులుతుంది. నమస్కారం అండి.